Right leader, that is Narendra Modi. ఇది మన అందరికి ఒక పెద్ద వరం. ఇది నేను భారతదేశంలోనే ఒక సీనియర్ లీడర్గా నేను చెప్తున్నా. చాలామంది ప్రధానమంత్రులను చూశాను, చాలామంది సమకాలికులతో మాట్లాడాను, పనిచేశాను. ఒక మాటలో చెప్పాలంటే నేను 1995లో ముఖ్యమంత్రి అయ్యా, 1978లో ఎమ్మెల్యే అయ్యా, 80లో మంత్రి అయ్యా. ఇప్పుడుండే నాయకులందరినీ చూస్తే అందరూ నా తర్వాత వచ్చిన వాళ్ళే తప్ప ఎవరూ అప్పట్లో వచ్చిన వాళ్ళు కూడా లేరు. కానీ అనుభవంతో చెప్తున్నా, ఈరోజు మీరు చూస్తే approval rating of world leaders July 2025 నిన్నే తయారు వచ్చింది. ఇది కూడా చేసింది మార్నింగ్ కన్సల్ట్ అనే అమెరికా బిజినెస్ ఇంటెలిజెన్స్ ఇచ్చిన గ్లోబల్ రేటింగ్ చూస్తే డెమోక్రటిక్ కంట్రీస్లో పాపులర్ లీడర్ ఎవరంటే అన్ని దేశాల్లో నెంబర్ 1 నరేంద్ర మోడీ గారు అని చెప్పి తెలియజేస్తున్నా. అంటే ఆయన్ని మీరు చూస్తే 75% అప్రూవల్ రేటింగ్. ఆయన తర్వాత South Korea 59, Argentina 57, Canada 56, Australia 54, Mexico 53, Switzerland 48, US 44. అంటే దీనికంటే మనకు గర్వకారణం ఏం కావాలని మిమ్మల్ని అడుగుతున్నా. దేశానికి గుర్తింపు తీసుకొచ్చాడు, ఒక స్టెబిలిటీ వచ్చింది. ఇలాంటి ఫ్యాక్టర్స్ వచ్చినప్పుడు ఆకాశమే హద్దుగా మీరందరూ దూసపోగలిగితే మేము మిమ్మల్ని ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నాం, ఎకోసిస్టమ్ క్రియేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ చూసిన తర్వాత నేను ఒక నిర్దిష్టమైన ఆలోచన పెట్టుకున్నాం. 2047 నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్, నా సంకల్పం స్వర్ణాంధ్రప్రదేశ్. స్వర్ణాంధ్రప్రదేశ్లో హెల్తీ, వెల్తీ, హ్యాపీ సొసైటీ సంకల్పంగా పెట్టుకున్నాం. 2.4 trillion US dollars economy create చేయాలని, పర్ క్యాపిటా ఇన్కమ్ 55 లక్షల పర్ క్యాపిటా ఇన్కమ్ తయారు కావాలనే సంకల్పం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.